కానీ దొంగ దీక్షలు చేసి మీరే ఈ తెలంగాణ బిడ్డలను పొట్టన పెట్టుకున్నారని బీఆర్ఎస్ మీదన.
ఒకటేనమ్మా, ఒకటేను kcr మీద ఆయన బిడ్డ కానీ, రేపు భవిష్యత్తులో ఇంకెవరన్నా ఆయన కుటుంబ సభ్యులు కానీ, తర్వాత సాక్షాత్తు రాష్ట్రపతి దగ్గర నుంచి వార్డు మెంబర్ దాకా ఎవరు చెప్పినా నమ్మకు. ప్రజలను కూడా చెప్తున్నాను, అన్నీ అబద్ధాలు, అన్నీ అసత్యాలు. ఆయనతో ఉన్నోళ్ళు, ఆయనతో తిన్నోళ్ళు, ఆయనతో పదవులు అనుభవించిన వాళ్ళు అందరూ అడ్డమైన మాటలే చెప్పారు. నీకు ఒకటి చెప్తా, kcr మీద ఎట్లా చెప్పిందో పొట్టి శ్రీరాములు మీద కూడా అట్నే చెప్పారు. ఎవరు అది చెప్పింది? ప్రకాశం పంతులు. ఆయన పెద్ద గొప్ప మనిషి కదా, ఉక్కు మనిషి అని అంటాం కదా, ఆయనే.
టంగుటూరి ప్రకాశం పంతులు.
అయితే నెహ్రూ ఎంత తిట్టిండు తెలుసా పొట్టి శ్రీరాములు చచ్చిపోయినాక? మీకేమైనా బుద్ధి ఉందా? ఆయన అన్నం తింటాడు, అన్ని జ్యూస్ తాగుతున్నాడు అని నాకు చెప్పింది మీరు. ఈ చనిపోతున్నాడు అని తెలిస్తే నేను ఏదైనా నిర్ణయం తీసుకుందును కదా, నేనే పోతుంటాను కదా ఆయన దీక్ష విరమణకు అని అందరినీ తిట్టిండు. kcr చనిపోతే కూడా అదే జరిగేది. దొంగలు వీళ్ళంతా రాజకీయ నాయకులు.